Hi everyone, very good morning. Today topic two thousand twenty ఫైవ్లో మనం ఎలాంటి మార్పులు చేసుకుంటే బాగుంటుంది అనేది జస్ట్ చూద్దామండి. చాలా వరకు మనం పెండింగ్లో ఉండిపోయిన వర్క్స్ అన్నీ కూడా చేద్దామని అనుకుంటాము. అలాగే కొత్తగా ఏదైనా స్టార్ట్ బిజినెస్ అయినా స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు చేయొచ్చు. లేదంటే ఇంకేదైనా ఐడియాస్ ఉండి లాస్ట్ ఇయర్ పెండింగ్ ఉండ ఉండిపోయిన వర్క్స్కి అవి కూడా చేద్దామని చెప్పి ఒక ఐడియా అయితే అందరం అనుకుంటాం కదా. కొత్త సంవత్సరం అనగానే ఇయర్ నుంచి ఇలా ప్లాన్ చేసుకుందాం, లేదంటే ఒక ఎక్సర్సైజ్ స్టార్ట్ చేద్దాం, లేదా ఏదో ఒకటి చేస్తుంటాం కదా. అలాగే ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో చాలామంది అప్పులు లేకుండా ఎలా ఉందాము అని చెప్పి ప్లాన్ చేసుకోవాలని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు రెగ్యులర్గా మనం చూస్తుంటాము, చాలా వరకు కూడా అప్పు లేని మనిషి అంటూ ఎవరు లేకుండా అయిపోయారు ప్రజెంట్ ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్స్లో. అప్పు అనగానే ఓన్లీ హోమ్ లోన్లు, కార్ లోన్లు ఇవే కాకుండా ఇంకా అనదర్ హ్యాండ్ లోన్స్ కూడా చాలా ఎక్కువైపోతున్నాయి రానున్న రోజుల్లో కూడా. ఎందుకు ఇవి ఎక్కువైపోతున్నాయి అనేది ఒకసారి చూద్దామండి ఆ టాపిక్ మీద. ఇప్పుడు రెగ్యులర్గా మనకి శాలరీ వస్తుంది అనగానే శాలరీ వచ్చిన తర్వాత మన ఇన్కమ్స్ ఏంటి అనేది కొంత అమౌంట్ సెపరేట్ చేసుకుంటాం. తర్వాత మిగిలింది ఇంట్లో ఖర్చులకి ఏంటి అని ఒక ఐడియా మీద రెంట్కి ఇంత, ఎలక్ట్రిసిటీ ఇలా ప్లాన్ చేసుకుంటాం. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారంటే శాలరీ రాకముందే ఖర్చు పెట్టేస్తుంటారు చాలామంది. నేను చాలామందిని చూశానండి, శాలరీ ఎప్పుడు పడుతుందా అని కంటిన్యూస్గా ఫస్ట్ వీక్ అంతా వెయిట్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు గవర్నమెంట్ జాబ్స్ అంటే కనుక వాళ్ళకి ఒకటో తేదీన అలా పడిపోతుంటుంది, కానీ ప్రైవేట్ జాబుల్లో పదో తేదీన ఐదో తేదీన అలా కూడా వేస్తుంటారు. శాలరీ ఇలా రావడం భయం అండి, విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో మొత్తం ఖాళీ చేసేస్తారు. అంటే శాలరీ రాకముందే వీళ్ళు ఆల్రెడీ అప్పులు చేసి ఉంటారనమాట. శాలరీ రాగానే వెంటనే వాటిని తీర్చేస్తారు. మళ్ళీ ఈ మంత్ మెయింటెనెన్స్ అంతా చేయడానికి మళ్ళీ ఎగైన్ అప్పులు చేస్తూ ఉంటారనమాట. ఇది చాలామందిలో ఇది చాలా చూస్తున్నాను నేను, చాలా ఎక్కువైపోతుంది. శాలరీ రాకముందేనే అప్పులు చేసి శాలరీ రాగానే వెంటనే తీర్చేస్తే ఇంకా చేతిలో ఏమీ ఉండదు. ఇలా మాత్రం అస్సలు చేయకండి. నెక్స్ట్ ఇయర్ నుంచైనా ముందుగా మీరు ప్లాన్ చేసుకోండి. అసలు ఒక్క వన్ మంత్ మీరు అప్పు చేయకుండా ఎలా ఉండాలి అనేది ఆలోచించండి. అంటే ఇంట్రెస్ట్కి తెస్తుంటారు కొంతమంది, లేదంటే ఇలా ఫ్యామిలీ మెంబర్స్ అనో అలా ఫ్రెండ్స్ అనో తీసుకుంటుంటారు, ఇచ్చేస్తుంటారు. కాకపోతే ఏదైనా అప్పు అప్పే కదండి, అది కూడా ఎందుకు అవసరం మనకి? అవి చేయకుండా కూడా మనం ఉండలేమా? జస్ట్ మిమ్మల్ని మీరు ఒకసారి క్వశ్చన్ చేసుకొని వన్ మంత్ ఎక్కడ కూడా అప్పు చేయకుండా ఎటువంటివి లేకుండా ఎలా మెయింటైన్ చేయాలనేది ఫస్ట్ ప్లాన్ చేసుకోండి. ఒక్క మంత్ మనం అలవాటు చేసుకోగలిగితే నెమ్మది నెమ్మదిగా అదే అలవాటు అవుతుంది. ఇంకా చాలామంది ఏం చేస్తుంటారంటే బ పార్టీస్ అండి, మెయిన్ పార్టీస్ అనగానే బర్త్డే అనగానే ఇవాళ ఇమీడియట్గా బయటకు వెళ్ళిపోవాలి, మార్నింగు ఆఫ్టర్నూను హోటల్స్లో తినాలి, ఈవినింగ్ సినిమాకి వెళ్ళాలి, నైట్ బీచ్కి వెళ్ళాలి, మళ్ళీ హోటల్లో తినాలి. మొత్తం ఇవాళ వెళ్ళలేదన్నా ఫుల్ శాలరీ ఖర్చు పెట్టాలని ఒక ఎయిమ్తో ఉంటుంటారు చాలామందిని చూస్తుంటాను నేను. మెయిన్ అది తగ్గించుకుంటే చాలా మంచిదండి. ఇవాళ రేపు డబ్బు ఉంటే ప్రతిరోజు బర్త్డే అనే నా దృష్టిలో చెప్పొచ్చు. డబ్బు ఉన్నప్పుడు కంపల్సరీ మీరు చేసుకోవాలి, అలాగే చేసుకోవాలి. ఎందుకంటే ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కరు ఖర్చు పెట్టాలి. ఖర్చు పెడితే కదండి అది నెక్స్ట్ లేని వాళ్ళకి వస్తుంది. ఇప్పుడు ఒక పార్టీ చేశారనుకుంటే కనుక అక్కడ ఫుడ్ బిజినెస్ వాళ్ళు, వీళ్ళు వాళ్ళు, క్యాటరింగ్ అందరూ బతుకుతారు. ఇప్పుడు మీ దగ్గర ఎక్సెస్ మనీ ఉండి మీరు ఫంక్షన్ చేసినప్పుడు, అదే మీరు అది చేయడం కోసం అని చెప్పి బయట వన్ ల్యాక్ టూ ల్యాక్ ఇంట్రెస్ట్కి హై రేట్ ఇంట్రెస్ట్లు తీసుకొచ్చి మీరు ఆ ఫంక్షన్ చేస్తే కనుక వాళ్ళకు ఉపయోగం ఉంటుందేమో కానీ మీకు మాత్రం అది చాలా బర్డెన్ అయిపోతుంటుంది. ఇవాళ మనకి అమౌంట్ ఉంటే కనుక మీరు ఇష్టం వచ్చినట్టు ఎంతైనా ఖర్చు పెట్టండి మీ లిమిట్ని బట్టి. లేనప్పుడు మాత్రం అస్సలు ఖర్చు పెట్టకండి. మీ దగ్గర ఈరోజు లేదు అనుకుంటే ఈరోజు ఏమైంది, జస్ట్ నార్మల్గా దండం పెట్టుకుంటారు, గుడికి వెళ్తారు, వస్తారు అంతే. బర్త్డేస్ అంటే ఓ అందరినీ పిలిచేసి గ్రాండ్గా పార్టీ అవసరం అవసరం లేదు. అది చాలామంది ఫ్యామిలీస్లో లేడీస్ కూడా సపోర్ట్ చేస్తుండే. యానివర్సరీ అనగానే నాకు మా మా తోటికోడలు వాళ్ళకి, మా సిస్టరు వీళ్ళకి వాళ్ళ గిఫ్ట్లు ఇచ్చారు, మీరేమి ఇవ్వలేదా అని చెప్పి అడిగి మరీ బలవంతంగా తీసుకునే వాళ్ళు ఇంకా కొంతమంది ఉంటుంటారు. అసలు మీ దగ్గర ఉండుంటే ఆ రోజు బర్త్డే అవసరం లేదు, అకేషన్ అక్కర్లేదు. అమౌంట్ ఉన్నప్పుడు ఇమీడియట్గా మీరు కొనుక్కోవచ్చు. అది అమౌంట్ లేనప్పుడు మీరు అప్పులు చేసి ఎక్కడో బంగారం రేటు పెరిగిపోద్దని చెప్పి మీరు వెళ్ళి అప్పు చేసి తెచ్చి బంగారం కొనడం, ఇలాంటి పిచ్చి పనులు చాలామంది చేస్తుంటారు. కొంతమంది, అందరూ చేయరు. అలా చేయడం వల్ల మీకు ఇంట్రెస్ట్లు పెరిగిపోతుంటుంది. అక్కడ రేట్ తగ్గుతుందో పెరుగుతుందో తర్వాత అనవసరం. ఎప్పుడు కూడా ఇన్వెస్ట్మెంట్ మీ దగ్గర ఎక్సెస్ ఉండి మీ ఇన్కమ్నే చేయాలి తప్ప ఎక్కడ అప్పు తెచ్చో లోన్లు తెచ్చో చేయకూడదు. అలా ప్లాన్ చేసుకోండి. ఇంకా మనం అమౌంట్ ఉంటే కనుక రోజు బర్త్డే అండి నా దృష్టిలో. ఎప్పుడు అమౌంట్ ఉంటే అప్పుడు. ఇన్నాళ్ళగా ఈ వన్ ఇయర్ కోసం ఎవరు వెయిట్ చేయట్లేదు. ఇమీడియట్గా ఇప్పుడు సేమియా కావాలంటే ఇమీడియట్గా నిమిషాల్లో రెడీ చేసుకుంటున్నారు అందరూ. అలా చేసుకోవచ్చు అంతే. దానికోసం వన్ ఇయర్ వెయిట్ చేసే అవ్వలేమన్నమాట. అందుకే అమౌంట్ ఉన్న రోజు సెలబ్రేషన్స్ చేసుకోండి. ఈరోజు మీ బర్త్డే, ఈరోజు మీ అమౌంట్ లేదు, బై ఏదో కొన్నారు, అమౌంట్ అయిపోయింది. జస్ట్ ఒక ఫోర్ డేస్ తర్వాత మీ దగ్గర అమౌంట్ ఉంది, ఆ రోజు చేసుకోండి. ఏముంది, ఎవరైనా అడిగారు అనుకోండి, తిథి ప్రకారం చేసుకున్నామని చెప్పండి అంతే. అమౌంట్ లేనప్పుడు అప్పులు చేసి ఫంక్షన్స్ చేసి లేనిపోయిన హెడేక్స్ తెచ్చుకొని అనవసరంగా అప్పుల పాలైపోయి ఉండకూడదు అనేదే నా ఉద్దేశం. ఈ ఇయర్లోనే ఎలాగైనా వన్ మంత్ అప్పు చేయకుండా ఎలా బతకాలి ఏంటి అనేది ముందుగా ప్లాన్ చేసుకోండి.
Just first high rate of ఇంట్రెస్ట్లు అండి. చాలామంది పది రూపాయలకి ఐదు రూపాయలకి కూడా బయట తెస్తూ ఉంటారు. ఫస్ట్ మీరు ఒక దగ్గర రాసుకోండి. ఇయర్ ఎండింగ్ ఇప్పుడు అయిపోతుంది కదా ఒక వన్ వీక్లో, ఈ ఇయర్లో మీకు ఎన్ని అప్పులు ఉన్నాయి, అలాగే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లు ఎక్కడెక్కడ ఎంత తెచ్చారు, బయట ఫైనాన్స్లు ఎన్ని ఉన్నాయి, బయట ఏమైనా ఫ్రెండ్స్ దగ్గర ఎంత ఉంది ఏంటుందని జస్ట్ ఒక దగ్గర నోట్ చేయండి. ఇంకొక దగ్గర మీరు ఇవ్వాల్సి మీరు ఇవ్వాల్సినవి నోట్ చేయండి, మీకు రావాల్సినవి కూడా నోట్ చేయండి. ఒక్కొక్కసారి నేను చా కొంతమందిని అబ్జర్వ్ చేశానండి, ఎవరైనా ఫ్రెండ్ అప్పు అడిగాడు అనుకోండి, అయ్యో పాపం వీడు నన్ను ఎప్పుడు అడగడు అడిగాడని చెప్పి వేరే వాళ్ళ దగ్గర అప్పు తెచ్చి వీళ్ళకి ఇస్తుంటారు అనమాట. ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. అంటే వీడిని కాదనలేక వేరే దగ్గర వీడి దగ్గర మీ దగ్గర ఉంటే ఇవ్వచ్చు, మీకు తెలిసిన వాళ్ళు ఏదో ఫ్రెండ్లే ఏదో చిన్న చిన్న అవసరాలు వస్తుంటాయి. కానీ మీ దగ్గర అమౌంట్ లేనప్పుడు వేరే వాళ్ళ దగ్గర అప్పు తెచ్చి మరీ వీళ్ళకి ఇస్తుంటారు. నాకు తెలిసిన ఒక ఫ్యామిలీ ఉన్నారండి, వాళ్ళ ఫ్యామిలీలో ఎవరు అడిగారని చెప్పి త్రీ ల్యాక్స్ బయట ఇంట్రెస్ట్ రేటుకి తెచ్చి ఇచ్చారు. ఆయన ఏమైందో తెలీదు, ఆయన ఇప్పటికొచ్చి తీర్చలేదంట. ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది. ఈ త్రీ ల్యాక్స్కి ఇప్పటి వరకు కూడా డై టూ రూపీస్ ఇంట్రెస్ట్ చొప్పున వీళ్ళు కడతా ఉన్నారనమాట. అది విన్న తర్వాత అయ్యో ఇలా కూడా ఉన్నారా అనిపించింది నాకైతే. అంటే మీ దగ్గర లేకపోయినా కానీ వాళ్ళ దగ్గర మీరు గుడ్గా ఉండడం కోసం అని చెప్పి కాదనలేక అక్కడి నుంచి తెచ్చి మరీ వీళ్ళకి అప్పు ఇచ్చారు. అది అలాంటి పనులు చేయకండి. మీ దగ్గర ఎక్సెస్ ఉండి పర్వాలేదు, నాకు ఇప్పుడు ఏమి ఎమర్జెన్సీ లేదు, మా ఫ్రెండో లేకపోతే మా ఫ్యామిలీ మెంబరే కదా, వాడికి నీడ్ అవసరం, అది ప మంచి పనికైతేనే ఇవ్వండి. వాడేదో అనవసరంగా ఖర్చు పెడితే కనుక ఎంకరేజ్ చేసి ఇవ్వడం మాత్రం మంచి పని కాదు. అలా అయితే పర్వాలేదు. బయట ఎక్కడ అప్పు తెచ్చి మరీ ఇస్తుంటారు, చాలామందిని చూస్తుంటాం. అందరూ చేయరులేండి, కొంతమంది చేసిన వాళ్ళు అలా కూడా ఉన్నారు. అంటే మొహమాటానికి అయ్యో నన్ను ఎప్పుడు అడగలేని వాళ్ళు అడిగారు, లేదంటే నేను నా నేను మంచి లెవెల్లో ఉన్నవాడిని లే కాదు అంటే నా ఏమైపోతుందో అని చెప్పి మొహమాటానికి వేరే దగ్గర అప్పు తెచ్చిస్తుంటారు. అలాగ అస్సలు పనులు చేయకండి. అయితే ఇప్పుడు నేను చెప్పింది టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈ ఇయర్ ఎండింగ్లో మీకు ఎంత అప్పులు ఉన్నాయి, ఎంత మీరు ఇవ్వాల్సినవి మీకు రావాల్సినవి జస్ట్ నోట్ చేసుకోండి. పర్ మంత్ మీ ఇన్కమ్ ఎంత, యాభై వేల, ముప్పై వేల, లక్ష రూపాయల రాసుకోండి. దాన్ని బట్టి ముందు మీరు తెచ్చిన అప్పులు హై రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లు ఏమున్నాయో చూడండి. ఎక్కువ రేట్ ఇంట్ర ఇంట్రెస్ట్లు ఉండి మీరు తీర్చలేకపోతున్నాను, చాలా స్ట్రగుల్ అవుతున్నాను, అప్పుల్లో చాలా నాకు టెన్షన్స్ వచ్చేస్తున్నాయి, అసలు తీరట్లేదు, మంత్ మంత్ పెరిగిపోతున్నాయి అనుకున్నప్పుడు ఫస్ట్ మీరు హై రేట్ ఏవి తెచ్చారో ముందు అవి క్లోజ్ చేయడానికి ట్రై చేయండి. లేదంటే వాడి దగ్గరికి వెళ్ళి ఇప్పుడు నా పరిస్థితి బాగాలేదురా, కొద్ది రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తగ్గించు, లేదంటే బ్యాంక్ వడ్డీ ప్రకారమే తీసుకోండి అని చెప్పి రిక్వెస్ట్ చేసి వాడిని కొంచెం కన్విన్స్ చేస్తే, అంటే అసలు రాలేని కన్నా కొంత ఎంతో కొంత రావడం బెస్ట్ కదండి. అలాగా వాడికి కన్విన్స్ చేసి తక్కువ వడ్డీ నేను అప్పుడు ఇచ్చేస్తాను అనుకున్నాను కానీ ఇవ్వలేకపోయాను, ఇప్పుడు నా పరిస్థితి బాగాలేదని అని రిక్వెస్ట్ చేసి ఫస్ట్ హై రేట్ ఉన్నది క్లోజ్ చేయడానికి ట్రై చేయండి. తర్వాత ఇంకా దానికన్నా తక్కువ రేట్ ఉన్నవి తర్వాత నెక్స్ట్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లు ఏమిటి రెండు రూపాయలకి ఓ రూపాయికి కూడా తెస్తుంటుంటారు. అలాంటివి నెమ్మది నెమ్మదిగా క్లోజ్ చేయడానికి ట్రై చేయండి. ఒకేసారి ఇమీడియట్గా చేసేయాలి, ఇప్పుడు ఇయర్ ఎండింగ్ అయిపోయింది, కొత్త సంవత్సరం వస్తుంది చేసేయాలంటే చేసేయలేము కదండి. దానికి కూడా ప్రాపర్ ప్లానింగ్ ఉండాలి. అలాగే ఫ్యామిలీ మెంబర్స్ ఫ్రెండ్స్ దగ్గర అనుకోండి, వాళ్ళకి ఎలాగో ఇంట్రెస్ట్ అది ఇవ్వం కాబట్టి కొంచెం వాళ్ళకి లేట్ అయినా పర్వాలేదు. మిగతా వీళ్ళే ఎవరైతే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎక్కువ తెచ్చారో ఫస్ట్ అవి క్లోజ్ చేసుకోండి. ఏమైనా అవకాశం ఉంటే కనుక గోల్డ్ లోన్లు అవి ఎలాగో వన్ రూపీయే పడుతుంది, కానీ బయట వ్యక్తులు ఫైవ్ రూపీస్ టూ రూపీస్కి తెచ్చిన ఇంట్రెస్ట్లు ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఫస్ట్ వాటిని క్లోజ్ చేసుకొని వాళ్ళు రిక్వెస్ట్ చేయండి, ఫస్ట్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కొద్దిగా తగ్గించండి, నాకు కొంచెం అన్ఎక్స్పెక్టెడ్గా ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చాయని చెప్పి వాటితో కొద్దిగా డిస్కస్ చేస్తే ఎవరైనా ఒప్పుకోవచ్చు మ్యాక్సిమం తెలిసిన వాళ్ళైతే. ఎంతో కొంత తగ్గించి ఎలాగో క్లోజ్ చేసి వాడి వాడి ఫస్ట్ హై రేట్ అనేవి క్లోజ్ చేసుకోండి. తర్వాత నెమ్మది నెమ్మదిగా ఈ రేట్ ఆఫ్ తక్కువ ఉన్నవి కూడా క్లోజ్ చేయండి. మిగిలిన చిన్న చిన్నవి అంటే ఎలాగోలాగా మనం ఇచ్చేయచ్చు మంత్లీ. అలా ప్లాన్ చేసుకోండి. ఫస్ట్ కొత్త అప్పులు చేయకుండా ఉండడానికి ట్రై చేయండి. ఫస్ట్ వన్ మంత్ కూడా మీ దగ్గర ఉన్న ఏవి ఉంటే అదే తినండి, మీకు ఎంత అవసరమో అదే కొనండి. ఈ ఇయర్ వచ్చింది అయ్యి బాబా ఇప్పుడు ఇమీడియట్గా ఒక ఇరవై వేలు షాపింగ్ చేసేయాలని కాకుండా మీకు ఎంత అవసరమో అంతే చేయండి. ఎక్సెస్ ఏం చేయకుండా జస్ట్ ఒక వన్ మంత్ బతకడానికి ట్రై చేయండి. నార్మల్గా పిసినారుగా బతకండి, పోనీ అంత ఇదిగా ఉంటాయి. అలా చూస్తే వన్ మంత్లో మీకు ఏవి అనవసరం ఏంటి, మీకు ఇంకా ఐడియా రావట్లేదండి, మేము మాకు వచ్చిన ఇన్కమ్ వచ్చినట్టే ఇప్పుడు బిజినెస్ అప్పు చేయకుండా అని అంటున్నారు, బిజినెస్ వాళ్ళకి అప్పు చేయకపోతే కానీ అవ్వదు అని అంటారు. బిజినెస్ వాళ్ళకంటే స్టాక్ ఉంటుంది, వీళ్ళు ఇవ్వాల్సిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు రావాల్సింది ఉంటుంది కాబట్టి వాళ్ళకి క్రెడిట్స్ డెటర్స్ ఉంటాయి, డెటర్స్ ఉంటారు, క్రెడిటర్స్ ఉంటారు కంపల్సరీ. కానీ ఈ ప్రొఫెషనల్స్ శాలరీ వాళ్ళకి కూడా అప్పులు ఉండాల్సిన పని లేదని నా ఉద్దేశం. నార్మల్గా కార్ లోన్ ఉంది, హోమ్ లోన్ ఉందంటే ఓకే, కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారు, వెయ్యి రూపాయలు కడతారు, వాళ్ళ రెండు లక్షలు బైక్ తెస్తారు, ఒక వెయ్యి రూపాయలు కడతారు, రెండు లక్షలు ఫ్రిడ్జ్ తెస్తారు, ఒక వెయ్యి రూపాయలు కడతారు, ముప్పై వే నలభై యాభై వేలు ఏదో ఒక ఐటెం కొంటుంటారు, టీవీ కొంటుంటారు. నేను చాలామందిని చూసానండి, రెండు లక్షలు టీవీ కొంటారు కానీ జస్ట్ ఆటో వాడికి మాత్రం ఒక ఐదు వందలు ఇవ్వరనమాట. వీళ్ళే పట్టుకెళ్ళి మొన్న నేను రీసెంట్గా నేను కూడా టీవీ కొనడానికి వెళ్తుంటే ఆ ముందున ఎవరిదో యాక్సిడెంట్ అయ్యి టీవీ ఇరిగిపోయింది అనమాట. జస్ట్ ఇలా బ్రేక్ చేశారు. అంటే ఇంత కాస్ట్లీది కొంటారు కానీ అక్కడ ఆలోచిస్తారనమాట. మనం ఎక్కడ ఆలోచించాలో అక్కడ ఆలోచించాం, ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టరనమాట. అలాంటి సెన్సిటివ్ ఐటమ్స్ ఏమైనా కొన్నప్పుడు ఐదు వందలు పోయినా పర్లేదు ఆటోలో తీసుకెళ్ళడం మంచిదనమాట. అలాంటి వాటికి కూడా ఇన్సూరెన్స్లు ఇస్తారు ఎవరో అప్పటికప్పుడు తెలియదు, అది మా డ్యామేజ్ కాదు కదా అని ఈజీగా చెప్పేస్తారు. ఇప్పుడు ఏంటంటే ట్రాఫిక్లు ఎక్కువైపోతుంటాయి కదా, మనం జస్ట్ లైట్ వెయిటే కదా అని ఇలా పట్టుకెళ్తాము, ఈ లోపు ఎవరైనా జస్ట్ ఇలా డాష్ ఇస్తే కనుక ఆ ఐటమ్ ఇరిగిపోద్ది. దాన్ని బట్టి కూడా చూసుకోండి, ఐటమ్ బట్టి మీరు పెట్టాలి. ఊరికే మొబైల్స్ కూడా చాలామంది చాలా కాస్ట్ పెడుతుంటారండి, వన్ ప్లస్లని ఇంకా ఆండ్రాయిడ్ మొబైల్స్ చాలా కాస్ట్లీ ఉన్నాయి కదండి, ఐఫోన్లని. మొన్న ఒక ఆయన అన్నారు, ఏంటి మేడం చిన్న పిల్లలకు కూడా పెద్ద పెద్ద మొబైల్స్ ఒక్కొక్కరి దగ్గర యాపిల్ ఫోన్లని అవని, మనం బిజినెస్లు చేసుకోవడం మన దగ్గర లేకపోతే బాగోదని నేను కొన్నాను. అది అసలు వాళ్ళకు కొన్నాను కానీ సిక్స్ మంత్స్లోపే పోయిందండి, అనవసరం కొన్నానని ఫీల్ అయ్యాను అని అన్నారు. అంటే ఎవరో కొన్నారు, వాళ్ళు స్టేటస్ చూపిస్తున్నారని చెప్పి మనం కూడా కొనవసరం అవసరం లేదని నా ఉద్దేశం. మనకి ఏది అవసరం అది కొనుక్కోవడం మంచిది. అనవసరంగా ఇప్పుడు మెయిన్ ఏంటంటే సొసైటీ కోసం ఎవడో పక్కింటి వాడు రెండు సంవత్సరాలకు ఒకసారి కారు మారుస్తున్నారు అని చెప్పి ఇమీడియట్గా మా అయ్యో మనం పది సంవత్సరాలు ఐదు సంవత్సరాల నుంచి ఈ కారే వాడుతున్నామని కారు మార్చేయడం, లేదంటే ఎవరో ఒకరు ఇల్లు కొన్నారని చెప్పి ఇమీడియట్గా మన బడ్జెట్కి మించి ఇల్లు కొనేయడం, ఫ్లాట్లు కొనేయడం, వాడు గృహప్రవేశం చేస్తారని నేను చేసేసి హంగామా చేసేస్తానంటే కనుక ఈ లోపు అప్పుల పాలు అయిపోతారు. చాలామంది ఈ ప్రాపర్ ఇల్లు కొనేటప్పుడు పక్కాగా ప్లాన్ చేసుకోవాలి. మ్యాక్సిమం ఎలా లేదన్నా థర్టీ ఫార్టీ పర్సెంట్ మీ చేతిలో ఉండి మిగిలింది లోన్కి వెళ్ళి, అలాగే మీ ఈఎంఐస్ అన్నీ కూడా ఇదివరకు ఏమీ లేకపోతే మీ శాలరీలో థర్టీ పర్సెంట్ దాటకుండా ఈఎంఐ ఉండేటట్టు చూసుకోండి. అనవసరంగా వాళ్ళు వీళ్ళు చేశారని చెప్పి మనం వెళ్ళిపోయి అనవసరంగా ఇబ్బందుల పాలు పడద్దు. తర్వాత అయ్యో రెంట్కుండా బాగుండు, అనవసరంగా ఇది కొనుక్కొని స్ట్రక్ అయిపోయామని చెప్పి చాలామంది ఫీల్ అవుతూ ఉంటారు. ప్రాపర్ ప్లానింగ్ లేకపోతే కనుక ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. ఫస్ట్ మన ఇయర్లీ ఇన్కమ్ ఎంత, ఎక్స్పెండిచర్ ఎంత, మనం ఎంత అయితే ఫేస్ చేయగలం అని చెప్పి దాన్ని బట్టి మన అందరికీ ఒకేలాగా ఉండదు కదండి. ఇప్పుడు మిడిల్ క్లాస్, అబోవ్ మిడిల్ క్లాస్లో ఈ మిడిల్ క్లాస్ ఇలా క్లాసులు పెట్టుకున్నారు కానీ నన్ను అడిగితే ఇన్కమ్ ట్యాక్స్ స్లాబ్ల ప్రకారం పెట్టుకోవాలి యాక్చువల్గా. ఇప్పుడు ఒకప్పుడు లక్ష లక్ష రూపాయలు అంటే అమ్మో లక్షాధిపతి అని అనేవారు. ఇప్పుడు స వన్ నెలకి లక్ష రూపాయలు జీతం అయితే కనుక వాడు మిడిల్ క్లాస్లోకి వస్తారండి. దాన్ని బట్టి చూస్తే ఇంక ఇరవై వేలు ముప్పై వేలు సంపాదించిన వాళ్ళు ఏ క్లాస్లో పెడతారో మరి మనమే అర్థం చేసుకోవాలి. లక్ష రూపాయలు సంపా నెలకి లక్ష రూపాయలు సంపాదించే వాళ్ళని మిడిల్ క్లాస్ అంటారంట ఇప్పుడున్న టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వర్షన్కి. అంటే దాన్ని బట్టి మనం ఎక్కడున్నామో కూడా మనం డిసైడ్ చేసుకోవాలి. లేదండి మరి అందరూ అన్నీ ఎంజాయ్ చేస్తున్నారు, మనం ఎప్పుడు ఎంజాయ్ చేయకుండా అలా ఉండిపోమంటారా అని అంటే మీ ఇన్కమ్ పెంచుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు ఒకలే జాబ్ చేస్తే కనుక ఇంట్లో ఇద్దరు జాబ్ చేయడానికి ట్రై చేయండి. కొంతమందికి అవకాశం ఉన్నా లేకపోయినా ఇంట్లో ఉండి కూడా ఈ మధ్యన చాలామంది చాలా బిజినెస్లు చేస్తున్నారు. అలా ఇంట్లో ఉండి కూడా చేయొచ్చు. ఆ అవకాశం ఉన్న వాళ్ళు బయటకు వెళ్ళి చేయొచ్చు. బిలో ఫిఫ్టీ థౌజండ్ శాలరీ ఎవరుందో వాళ్ళు కంపల్సరీ ఇద్దరు కష్టపడితేనే నెక్స్ట్ అవుతుందని నా అభిప్రాయం. అలా అని వన్ ల్యాక్ ఉన్న వాళ్ళు కష్టపడకూడదు అంటే వాళ్ళకి కూడా అవకాశం ఉంటే చేయడం మంచిదే. ఇప్పుడు ఏముందండి, టెన్ ల్యాక్ ట్వంటీ ల్యాక్స్ మీకు చెప్తే నమ్ముతారో లేదో, సంవత్సరానికి అరవై లక్షలు యాభై లక్షలు శాలరీ వచ్చిన వాళ్ళు కూడా ఎడ్యుకేషన్ లోన్కి వెళ్తున్నారండి. మా క్లయింట్స్ నేను చూస్తుంటాను. మనం అనుకుంటాం, అరే యాభై లక్షలు శాలరీ పర్ ఇయర్, అబ్బా ఎంత మంచి ప్యాకేజ్ అని అనుకుంటాం మనం. కానీ వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి. అలాగే ఒక వ్యక్తికి ముప్పై లక్షలు, ఒక వ్యక్తికి పది లక్షలు, ఒక వ్యక్తికి ఐదు లక్షలు. ఈ ఐదు లక్షలు అతను ఏమనుకుంటాడంటే నాకు పది లక్షలు వచ్చి ఉంటే బాగా సేవ్ చేసి మంచిగా కొన్ని అన్నీ సేవ్ చేసి ఉండేవాడిని అని నేను అనుకుంటాడు. ఈ పది లక్షలు వచ్చేవాడు ఏంటంటే నాకు ఒక ఇరవై లక్షలు వచ్చి ఉంటేనా భలేగా ఇంకొంచెం సేవ్ చేసే ఉండి అని అనుకుంటారు. ఇరవై వచ్చినోడు ఏంటంటే నాకు ఒక యాభై లక్షలు వచ్చి ఉంటే మంచి ప్లా ప్రాపర్ ప్లానింగ్స్ వేసి ఎలాగోలా సేవ్ చేసి అందరికన్నా నేనే గొప్పగా ఉండేవాడిని, ఎక్కువ ఇల్లులు అవి కొనేవాడిని అని అని అనుకుని ఉంటాడు. యాభై వచ్చినాడు అనుకుంటాడు, నాకు ఈ యాభై అందరి దృష్టిలో యాభై తప్ప నాకు ట్యాక్సులు పోతున్నాయి, ఏమీ మిగలట్లేదు, నా ఖర్చులు పెరిగిపోయాయి అని చెప్పి ఆయన అనుకుంటారు అనమాట. అందుకే మనం ఎప్పుడు ఒకరితో ఇన్కమ్ ఎప్పుడు కంపేర్ చేయకూడదు. మన ఎక్స్పెండిచర్ ఏంటి, మన ఇన్కమ్స్ ఏంటి, రెండింటికి డిఫరెన్స్ చూసుకొని నన్ను అడిగితే యాభై లక్షలు వచ్చిన వాళ్ళు కూడా సేవ్ చేయలేనిది పది లక్షలు వచ్చిన వాళ్ళు చేసి చూపిస్తున్నారండి. ఎందుకంటే వీళ్ళకి ఆల్రెడీ కష్టపడి వచ్చారు, ప్రాపర్ ప్లానింగ్ ఐడియా ఉంది కాబట్టి ఎక్కడ తగ్గించుకోవాలి, ఎక్కడ పెంచాలి, ఎక్కడ అవసరమైతే ఖర్చు పెట్టాలి, ఎక్కడ అవసరం ఉందా లేదా అనేది వీళ్ళు చూసుకోవాలి, అలా అన్నమాట. అలా ప్రాపర్ ప్లానింగ్ తోటి చేస్తుంటారు. ఇప్పుడు యాభై లక్షలు వచ్చిన వాళ్ళు కూడా ఎడ్యుకేషన్ లోన్ ఎందుకు తీసుకుంటున్నారు అంటే వీళ్ళకేం ట్యాక్స్ మిగిలిపోద్ది అనేం లేదు. ఓన్లీ ఎడ్యుకేషన్ లోన్లో ఇంట్రెస్ట్ ఒకటే ఇస్తాడు. ఇంట్రెస్ట్ ఇచ్చిన తర్వాత ఇంట్రెస్ట్ ఒకటే ఎగ్జామ్షన్ ఇస్తాడు. దానికోసం ఏమో వీళ్ళు అవి కూడా రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లు ఎక్కువే ఉన్నాయండి, అవేం తక్కువ లేవు. ట్వెల్వ్ పర్సెంట్, థర్టీన్, ఫోర్టీన్ ఇష్టం వచ్చినట్టు ఉంటున్నాయి. అంటే యాభై లక్షలు ఇన్కమ్ ఉండి కూడా ఎడ్యుకేషన్ లోన్కి వెళ్తున్నారంటే మీకు ప్రాపర్ ప్లానింగ్ లేకపోవడం వల్లే. ఎప్పుడు కూడా సంపాదించడం ఎంత కష్టమో హండ్రెడ్ పర్సెంట్ దాన్ని యూటిలైజ్ చేయడం కూడా అంతే కష్టం అండి. మనకి ఇవాళ ఈ ఇన్కమ్ వచ్చింది కదా, ఇమీడియట్గా ఖర్చు పెట్టేద్దాం, ఫలానాది కొనేద్దాం, ఎవరో మా సిస్టర్ కొన్నది వెంటనే నేను వెళ్ళి కొనేస్తాను అని కాకుండా మనకు అది అవసరం ఉందా లేదా, ఇప్పుడు ఉందా లేదా, ముందు మనకి ముందు ప్రయారిటీ ఏంటి, ఫస్ట్ ప్రయారిటీ దేనికి ఇవ్వాలి. ఇప్పుడు మన పిల్లవాడు ఒక క్లాస్లో ఉన్నాడంటే నెక్స్ట్ ఇయర్ ఏ క్లాస్కి వెళ్తాడు అనేది మాకు ఒక ఐడియా ఉంటుంది. దాన్ని బట్టి మనం ప్లాన్ చేసుకోవాలి తప్ప మా చెల్లి ఒక డైమండ్ నెక్లెస్ కొన్నది నేనే వెళ్ళి కొనేస్తాను, మా అక్క కొన్నది నేను కొనేస్తాను, వాళ్ళు కొంటే నేను ఎందుకు కొనకూడదు, అలా కాదు. మనకి ఇప్పుడు అవసరం ఏంటి, మన పిల్లవాడు నెక్స్ట్ ఏ క్లాసు, వాడికి ఫీజు ఎంత అవసరం. ముందు చాలామంది చూశానండి, పేరుకి పెద్ద సొసైటీలో ఉన్నవాళ్ళు కానీ ఫీజులు మాత్రం అస్సలు చెల్లించరు. ఇలా కూడా ఉంటారా అని అనుకున్నాను నేను. ఫీజుల కోసం పదిసార్లు రిమైండింగ్ చేయించుకుంటుంటారు. అంటే ప్రాపర్ ప్లానింగ్ లేదు. మన పిల్లవాడు ఫీజు నెక్స్ట్ ఇయర్ ఎంత ఉంటుందో మనకు తెలుసు, దాన్ని పక్కన పెట్టాకే మిగిలింది మనం ఖర్చు పెట్టుకోవాలి. అది ఎప్పుడైనా డిసైడ్ చేసుకోండి, ఫస్ట్ ప్రయారిటీ ఏంటి.
మనకు అవసరమైన వాటికి పక్కన పెట్టి అనవసరమైన వాటికి ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. ఏదో కొందామని వెళ్తారు ఆ సూపర్ మార్కెట్కి, ఇక్కడ యాభై రూపాయల వస్తువు బదులు అక్కడ పదివేలు బిల్ వేసుకొని వస్తుంటారు. ఆ యాభై రూపాయల వస్తువు ఎదురు షాప్లో కొనుక్కుంటే మహా అయితే అరవై రూపాయలు డెబ్బై రూపాయలు అవుతుంది, ఇరవై రూపాయలే లాస్ ఇక్కడ మీకు. ఆ షాపింగ్కి వెళ్ళడం వల్ల ఐదు వేలు పదివేలు లాస్ అవుతుంది అనమాట. అలా చాలాసార్లు మనం చూస్తుంటాం. అయితే ఎప్పుడు సేవింగ్స్ సేవింగ్స్ ఇలాగే ఉండాలా అని అంటే కాదండి, మీరు నెగిటివ్గా చేసుకోకండి, ఎంత అవసరమో అంత ఖర్చు పెట్టండి, రిమైనింగ్ సేవ్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పుడు ఏదైనా మనకి ఎమర్జెన్సీ ఎప్పుడు చెప్తుంటాం, ఎమర్జెన్సీ ఫండ్ ఒకటి ఉంచుకోండి అని చెప్పి, సిక్స్ మంత్స్ కనీసం ఉంచుకోండి అని. అట్లీస్ట్ వన్ మంత్ కూడా ఎవరు ఉంచుకోవట్లేదు. శాలరీ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటారు, వచ్చిన ఐదు నిమిషాల్లో ఫటాఫట్ అయిపోతుంది అనమాట. మీరు అసలు శాలరీ నాకు ఈ ఒక నెల రాదు అనుకొని డిసైడ్ అయ్యి దాన్ని బట్టి ప్లాన్ చేసుకుని ఉండండి, మీకు ఆ ఇన్కమ్ మిగులుతుంది. అలా ప్లాన్ చేసుకోండి ఇయర్ నుంచి అయినా. నెక్స్ట్ ఇప్పుడు ఈ ఎడ్యుకేషన్ లోన్లు అవి తీసుకుంటున్నారు కదా, అవి కూడా తీసుకోకుండా ఉండడానికి ట్రై చేయండి. ఎందుకు నాకు ఈ యాభై లక్షలు శాలరీ వచ్చి కూడా నేను ఎడ్యుకేషన్ లోన్కి వెళ్ళడం అవసరమా, వడ్డీ కట్టడం, మనం ట్యాక్సులు కడతాం, జిఎస్టీలు కడతాం, ఇన్కమ్ ట్యాక్సులు కడతాం, అవి కాకుండా ఈ వడ్డీ రేట్లు కూడా కట్టాలంటే సంపాదించిందంతా ఇలాగే పోతుంది. ప్రాపర్ ప్లానింగ్ వేసుకుంటే కనుక ఎవరికి మీరు రూపాయి కూడా వడ్డీ చెల్లించక్కర్లేదు అని నా అభిప్రాయం. దాన్ని బట్టి ప్లాన్ చేసుకోండి. ముందు ముందు మనం ఎవరితోటో వాళ్ళు వీళ్ళతో కాకుండా ఫస్ట్ మీతో మీరు మాట్లాడుకుని ట్రై చేయండి. ఇయర్ ఎండింగ్లో ఒకసారి ప్రాపర్గా మీరు ఒక షీట్ రెడీ చేసుకోండి. మీరు ఇవ్వాల్సినవి, మీకు రావాల్సినవి, మీకు నెక్స్ట్ ఇయర్ ఎంత బడ్జెట్లో అప్పులు ఉంటాయి, ఇలా దేన్ని బట్టి ప్లాన్ చేసుకుంటే ఏమైనా కొందాం అనుకుంటే అసెట్స్ ఏమైనా అవి ఎంత రేట్ ఉండొచ్చు, ప్రజెంట్ మన దగ్గర ఎంత ఉంది, మన దగ్గర ఎంత ఉంది, ఇంకా రిమైనింగ్ లోన్కి వెళ్తే మనం దాన్ని ఫేస్ చేయగలమా లేదా అనేది ఫస్ట్ చూసుకోవాలి. అలా ప్రాపర్ ప్లానింగ్ వేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళు చూసి వాళ్ళు ఇల్లు కొనేశారు నేను ఇల్లు కొనేస్తాను, వాళ్ళు కారు కొనేశారు నేను కారు కొనేస్తాను. మీకు చెప్తే నమ్ముతారో లేదో, ఒక ఫ్యామిలీలో ఒక అమ్మాయి ఒక హారం కొన్నదండి. ఒక హారం కొన్నందుకు ఫ్యామిలీ మొత్తం విడిపోయారనమాట. అంటే పెద్దవాళ్ళకన్నా చిన్నవాళ్ళు కొంటారా అని చెప్పి. అదేముందండి, ఈరోజు అమౌంట్ ఉన్న వాళ్ళు ఒక బంగారం కొనుక్కోవచ్చు, ఇంకొకరు ఇల్లు కొనుక్కోవచ్చు, ఇంకొకరు పొలం కొనుక్కోవచ్చు, ఇంకొకరు ఓన్లీ పిల్లలు చదువు కోసమనే పెట్టచ్చు, ఇంకొకరు ఏమి ఇప్పుడు ఆ వాళ్ళకి అంత నీడ్ రావలేదు, వీళ్ళు టైం వచ్చినప్పుడు వీళ్ళు చేస్తారు. అంతేగాని ఇంకా చిన్న పెద్ద ఏముంది, ఒకళ్ళు కొనుక్కున్నారు ఒకళ్ళు కొనలేకపోయారు అని చెప్పి వాళ్ళతో వీళ్ళు అనవసరంగా గొడవలు పెట్టుకోవడం, అసూయపడడం, ఇలా మాటలు అనడం అవన్నీ కూడా మంచిది కాదు. ఎప్పుడు కూడా మనం మనతో పాటు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా డెవలప్ అవ్వాలని ట్రై చేయాలండి. మనతో పాటు అందరూ డెవలప్ అయితేనే మన కంట్రీ కూడా డెవలప్ అవుతుంది. ఎప్పుడు ఎక్కడున్న వాళ్ళు అక్కడే ఉండిపోకుండా తెలిసిన విషయాలు మనకి ఏదైనా ఒక నాలెడ్జ్ వచ్చిందంటే కనుక మంచి విషయాలు షేర్ చేయండి. వాళ్ళు అడిగితే చెప్పండి, మీకు నచ్చితే వాళ్ళు ఫాలో అవుతారు, లేకపోతే లేదు. కానీ చెడు విషయాలు ఎవరికి చెప్పకండి. అది కూడా మంచిని పె పెంచితే మంచి జరుగుతుంది. అది కూడా మనం అందరం అయ్యో ఈరోజు ఆమె ఇది కొనేసుకుంది నేను కొనలేకపోయానని చెప్పి ఆమెతో మాట్లాడడం మానేయడం, వాళ్ళని అవాయిడ్ చేయడం అలా చేస్తుంటారు అనమాట చాలామంది. ఇంకా ఈ జనరేషన్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారా అనిపిస్తుంటుంది. ఎవరు టైం వచ్చినప్పుడు వాళ్ళన్నీ కొంటారు, అన్నీ కొనే అవకాశం మనకి శక్తి వస్తుంది. ఇలాంటివన్నీ మనం ఏం చేయాలంటే స్ట్రాంగ్గా ఫేస్ చేయాలి. నేను నెక్స్ట్ స్టెప్ ఏంటి, ఇప్పుడు నాకున్న ఇన్కమ్స్ ఏంటి, నెక్స్ట్ పెంచాలంటే ఏం చేయాలి, ఎక్స్పెండిచర్ తగ్గించాలంటే ఎలాంటివి తగ్గించుకోవాలి, ఇవన్నీ ప్రాపర్ ప్లానింగ్ వేసుకోవాలి. జస్ట్ ఒక టూ త్రీ మంత్స్ నేను ఎప్పుడు చెప్తుంటాను, మీరు ఎక్స్పెండిచర్ అంతా నోట్ చేయండి, మొత్తం ఫ్యామిలీ అంతా ఎవరు ఎంత ఖర్చు పెడుతున్నారు, దేనికి ఖర్చు పెడుతున్నారు, ఆ తర్వాత ఇందులో అవసరమైనవి ఎంత చేశారు, అనవసరమైనవి ఎంత చేశారు అని చూస్తే నెక్స్ట్ మంత్ ఆటోమేటిక్గా మనం ఏది కంట్రోల్ చేయాలనేది ఒక ఐడియా వస్తుంది. ఏదో ఇన్కమ్ వస్తుంది, అకౌంట్లో ఉన్నాయి, ఇష్టం వచ్చినట్టు ఇప్పుడు ఇన్నాళ్ళు అమౌంట్ అయినా పెట్టినప్పుడు అయ్యో అమౌంట్ పోతుందని బాధ అనిపించింది. ఇప్పుడు ఏమీ లేదు, ఒక స్కాన్ కొడుతున్నారు వెళ్ళిపోతుంది, అకౌంట్లో డబ్బులు వస్తున్నాయి పోతున్నాయి, దేనికి ఖర్చు పెడుతున్నామో ఏంటి ఏమీ తెలియదు అనమాట. దేనికి చేశారంటే దేనికో కొనే ఉంటాంలే, అవసరమైతే కదా స్కాన్ చేస్తాం అని చెప్పేస్తారు ఈజీగా. అలా కాకుండా అసలు దేనికి ప్రాపర్ ఖర్చు ఏంటి అనేది కూడా నోట్ చేసుకుంటే మీకు ఈజీగా తెలిసిపోతుంది ఎవరికైనా. అంతే, అలా చూ ప్లాన్ చేయండి year. Thank you for watching. Please share and subscribe for more videos.